హాయ్ నా పేరు కావ్య కళ్యాణ్ రామ్ మన గుంతకల్లు న్యూస్ కి సబ్స్క్రైబ్ చేయండి లైక్ షేర్ సబ్స్క్రైబ్ టు మన గుంతకల్లు న్యూస్ మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం గ్రామం నుంచి ఉత్తరాఖండ్కి పోవాలంటే ఆటో కూడా పోలే పరిస్థితి ఉందనా అది కొంచెం దావ చేయాలనా ఆ ఊర్లో పిల్లలు ఐదో ఐదో క్లాస్ వరకు బాగా చదువుతారన్నా మంచిగా అక్కడ టీచర్స్ కూడా మంది ఎంతమంది ఐదు మంది కదా ఐదు మంది టీచర్స్ ఉన్నారు మీరు మీరు అదొక సాయం అన్న వాళ్ళు ఆ ఆటికి చదువు మానేస్తున్నారు వాళ్ళు నర్సాపురం నర్సాపురం హై స్కూల్ కి పదో తరగతి వరకు పోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది లేదన్నా ఆటో కూడా ఆ ఊరికి కిలోమీటర్లు అవుతారు అక్కడ నుంచి ఎందుకు రోడ్ లేదు అక్కడ రైతులు కొంచెం అక్కడ రైతులు ఎవరు నా అది మనమే మట్టి రోడ్ వేసుకోవాలా మనం ఉన్న కాటికి మట్టి రోడ్ వేసుకోవాలా అక్కడ ఏదన్నా రాళ్ళు రాళ్ళు రప్పలు పెరికేసి మట్టి రోడ్ వేయాలన్నా అది ఒక్కటి ఒక సాయం చేయన పిల్లలు పుణ్యం కట్టుకుంటారునా ఇది పది ఈ ఐవసీ వాళ్ళు కూడా నేను ఈ మాట ఒక రెండు మూడు సార్లు అడిగినాను సార్ ఇప్పుడు వచ్చిన హరీష్ కుమార్ రెడ్డి గారు సార్ అయితే దాన్ని నేను చూస్తానని చెప్పాడు మీ సహకారం కూడా కంపల్సరీ కావాలన్నా పిల్లల కోసం మీరు అడుగుతున్నారు కాబట్టి అది నా బాధ్యతగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా రేపు ఎండాకాలంలో ఎన్ఆర్ఐజెస్ కింద పెట్టించి ఆ రోడ్డు సౌకర్యం కూడా కల్పించడానికి నేను చెప్తాను అన్నా ఆ ఊరు పెద్ద మనుషులతో మాట్లాడి ఆ ఊరికే సౌకర్యం ఉంటుంది కాబట్టి నేను వాళ్ళకి ఎట్లా ఎట్లా ఒప్పి చెప్పి ఆ రోడ్డు ఇప్పించి జవాబారు నేను తీసుకుంటాను తగ్గిచ్చి మాట్లాడ ఓకే